ఇది నెట్లో వస్తుంది.
హుహు.
ఇది ఒక సిరీస్ అయిపోయింది, ఇది ఒక సిరీస్ అన్ని, బట్ క్లాత్ వేరే వేరే అండ్ ప్రింట్స్ వేరే వేరే.
ఓకే. హుహు. హుహు. హ్మ్.
Hosiery plus twenty to thirty వస్తుంది, twenty to thirty and thirty four forty వస్తుంది.
హుహు.
అంటే మీకు తెలిసిందే మేడం రాజకమల్లో ఎలా దొరుకుతుంది అనేది.
సూపర్ అసలు.
ఇవన్నీ సిక్స్టీన్ ఎయిట్ సిక్స్టీన్ twenty six పట్టు
హుహు. హుహు.
And big size madam.
Wow!
ఇప్పుడు వరకు ఈ హైదరాబాద్ లో and big size the selling కూడా అట్లానే ఉంటుంది, క్వాంటిటీ సేల్ ఉంటుంది అండ్ మంచి ప్రాఫిట్ కూడా వస్తుంది retail వాళ్ళకి.
Wow!
Super hit item madam, ఇది చాలా మంచిది,
Super. Highlight అసలు.
ఎక్దమ్ రంజాన్ స్పెషల్. అండ్ మేడం ఇప్పుడు టోటల్ సమ్మర్, సమ్మర్లో టోటల్ పిల్లలకి హోజరీ బేస్లో కావాలి.
అవును. అవును.
Super hit item.
Wow!
మళ్ళీ ట్వంటీ ఫైవ్ కలర్స్
వావ్!
ఇట్లా వెస్ట్రన్ ఐటమ్స్లో డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉంటాయి. చాలా మంచి classy pieces
అన్నీ with catalogue sir?
with catalogue, with lock compulsory.
So
అయితే అండ్ వెస్ట్రన్లో చూడండి మేడం, ఇంకొక స్టైల్ ఇట్లా గాగ్రా స్టైల్ వస్తుంది, Super hit item.
wow! ఇది మోస్ట్ ఫేవరెట్ అందరికి.
ఇవి సిక్స్టీన్ ఎయిటీన్ ట్వంటీ సైజ్ చూపిస్తున్నాను. ఇవి కూడా చాలా మంచిగా నడుస్తుంది మేడం.
హ్మ్. ఓకే.
అవి స్టోన్ వర్క్ అయిపోయినాయి, ఇవి స్టోన్ కాకుండా సూపర్ హిట్ పీస్
ఓకే. వావ్!
హీరామండి. రూఫ్ కింద అన్ని ఐటమ్స్ వచ్చేస్తాయి మేడం.
హుహు. మోడల్ హుహు.
ఇచ్చాను మేడం, అయితే ఎట్ ఏ టైంలో ఉంటాయి అన్ని మోడల్స్.
వావ్! వావ్! ఓకే. అన్ని మోడల్స్ వన్ వన్ మోడల్స్.
దీంట్లో సిక్స్టీన్ నుండి ఫార్టీ వరకు ఇస్తాను మళ్ళీ ఈ ఐటమ్స్ అయితే ఫోర్ ఫోర్ కలర్స్ కూడా తయారు చేపిస్తాను మేడం.
హుహు. హుహు. ఓకే.
ఇచ్చాను మేడం.
హలో అండి, హాయ్ అందరికీ నమస్తే. ఇవాళ నేను మీ అందరితో రాజ్ కమల్ కలెక్షన్ నుంచి అదిరిపోయే Kids Wear కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాను. ఇక అన్నీ కూడా బాక్స్ ఐటమ్ అనేది చూస్తున్నాం. ఇక్కడ వచ్చేసరికి మనకు రెగ్యులర్ వేర్ నుంచి పార్టీ వేర్ వరకు ఇలా ఎన్నో రకాల వెరైటీస్ అయితే దొరుకుతాయి. ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. లేదా మీరు నేరుగా విజిట్ అయ్యి కూడా ఈ కలెక్షన్ అంతా కూడా పర్చేస్ అనేది చేసుకోవచ్చు. ఎగ్జాక్ట్లీ మనకు హైదరాబాద్ కోటిలోనైతే లొకేట్ అయి ఉంటుంది. బగ్గవన్స్ పక్కనే ఉంటుంది అనమాట. కంప్లీట్ డీటెయిల్స్ అన్ని కూడా కింద డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతాను, చెక్ చేయండి. హైదరాబాద్లోనే బిగ్గెస్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అని చెప్పొచ్చు. అద్దరిపోయే యూనిక్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. Branded కలెక్షన్ బాక్స్ ఐటమ్ కనుక కావాలి అనుకుంటే కనుక నంబర్ వన్ క్వాలిటీలో ఇక్కడైతే వెరైటీస్ ఆఫ్లో స్టాక్ అయితే అవైలబుల్గా ఉంది. ఆల్రెడీ మన ఛానల్లో వీడియో అనేది పోస్ట్ చేశాను, ఒక్కసారి చెక్ చేయండి. ఆ వీడియోను కూడా different different party wear collections అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇప్పుడు పైన ఉన్న సెక్షన్కి అయితే వెళ్ళి మిగతా డీటెయిల్స్ అన్ని కూడా చూద్దాం. సార్ నమస్తే, ఇవాళ ఏ కలెక్షన్ షేర్ చేస్తున్నారు?
నమస్తే మ్యామ్. మ్యామ్ ఇప్పుడు మొత్తం Ramzan, wedding season and Pongal.
okay. అవును.
ఒకటైతే మనం గ్రౌండ్ ఫ్లోర్ది వీడియో చేసినాము, ఇది సెకండ్ వీడియో మనది.
అవును. ఓకే.
ఇక్కడ ఓన్లీ ఫస్ట్ ఫ్లోర్, ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్లో మనం ఉన్నాము.
హుహు.
ఇక్కడ టోటలీ బాక్స్ సెక్షన్ ఉంటుంది. ఇట్లా టోటలీ ఇవన్నీ శాంపిల్స్, శాంపిల్ షోరూమ్ ఇది.
ఓకే. హుహు. హుహు.
అండ్ దీని స్టాక్ అంతా మళ్ళీ పైన గోడౌన్స్లో ఉంటుంది. ఇక్కడ ఓన్లీ మేము శాంపుల్ షో చేపిస్తాము, అంటే కస్టమర్కి ఓన్లీ ఇట్లా శాంపుల్ చూపిస్తాము.
ఓకే. హుహు. ఓకే. ఓకే.
శాంపుల్ దీని దీని సెట్ అంతా, దీని పీసెస్ ఇంకా వేరే సైజెస్ ఉంటాయి కదా, అవన్నీ పైనుంచి తీసి మళ్ళీ ఇస్తాము మేము.
హ్మ్. వావ్! ఓకే.
కింద ఎట్లా అంటే డైరెక్ట్ శాంపుల్ అండ్ సెట్ రెండు కలిసి చూపిస్తాము.
ఓకే. హుహు. హుహు.
సో ఇక్కడ అంతా శాంపిల్సే ఉంటాయి. శాంపిల్స్ కూడా ఎంత రేంజ్లో ఉంటుంది అంటే టోటల్ వన్ సైడ్ ఉంటుంది.
ఓకే.
అంటే కనీసం అంటే one lakh sample at a time చూడవచ్చు మీరు.
ఆహా! ఓకే.
ఒక్కొక్క ర్యాక్లో చూడండి, మినిమం మినిమం ఎన్ని ఎన్ని శాంపిల్స్ ఉన్నాయి.
అవును.
ఇట్లానే ఒక్కొక్క ర్యాక్లో ఇవన్నీ per piece different different pieces different అన్ని ఇన్ని శాంపిల్స్ మెయింటైన్ చేస్తాము.
హుహు.
ఇప్పుడు శాంపుల్లో ఏం కలెక్షన్ ఉంటుంది కొన్ని నేను మీకు ప్రజెంటేషన్ ఇస్తాను చూడండి.
ఓకే.
ఇది చూడండి, ఇది sixteen eighteen twenty western madam.
హుహు.
ఇట్లా క్లాస్ ఐటమ్ ఉంటుంది.
వావ్!
ఇవన్నీ వెస్ట్రన్ ఐటమ్స్ ఇది చూడండి.
ఇక్కడ ఈ సెక్షన్‌లో starting cost sir?
Ma'am cost అనేది మీడియం అంటే ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి ఇక్కడ కూడా స్టార్ట్ అవుతుంది.
హుహు.
కానీ క్వాలిటీస్ వేరు వేరు ఉంటుంది.
ఓకే.
అట్లా రేట్స్ రే రేట్ విషయంలో మీకు ఏం ప్రాబ్లం రాదు, ఇబ్బంది రాదు.
హుహు. ఓకే.
బట్ క్వాలిటీ అనేది మీరు చూడాలి. అంటే ఏ క్వాలిటీది ఏం రేట్ అనేది అది మీరు చూడాలి.
ఓకే. హుహు.
ఇచ్చండి ఇట్లా వెస్ట్రన్ ఐటమ్స్లో డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉంటాయి. చాలా మంచి క్లాసీ పీసెస్ ఇచ్చండి. క్లాస్ ఇదంతా లెగ్గిన్ టైప్, దీనిలో లెగ్గిన్ వస్తుంది మళ్ళీ.
హుహు.
ఇచ్చండి ఇట్లానే సిక్స్టీన్ ఎయిటీన్ ట్వంటీలో చాలా వెరైటీస్. ఇప్పుడు ఇట్లా ప్యాంట్ ఇచ్చండి, త్రీ ఫోర్ ప్యాంట్స్ ఇచ్చండి.
ఓకే.
ఇది స్కర్ట్, స్కర్ట్ డిజైన్.
హుహు.
అండ్ ఇచ్చండి డంగ్రీలో మళ్ళీ లెగ్గిన్ వస్తుంది, డంగ్రీ స్టైల్లో లెగ్గిన్.
హుహు.
ఇట్లానే మళ్ళీ ఇది వేరే ఫ్యాబ్రిక్, ఫ్యాబ్రిక్ చేంజ్ అయిపోయింది చూడండి.
ఓకే.
ఇవన్నీ డిఫరెంట్. మళ్ళీ దీంట్లోనే ఎట్లా అంటే మేడం బిగ్ సైజెస్ ఉంటాయి. ఇచ్చండి madam jacket, R F D jacket, legging కింద ఇచ్చండి మేడం.
హుహు. wow! హుహు.
సూపర్ ఫుల్ హ్యాండ్స్లో మంచి ఐటమ్. ఇప్పుడు రంజాన్లో వన్ సైడ్ నడుస్తుంది.
అవును.
ఇప్పుడు వెస్టర్న్స్ రంజాన్లో అండ్ అన్ని ఆల్ సీజన్స్లో వెస్టర్న్ అనేది పికప్లో ఉంటుంది మేడం.
క్రష్. అవును. హుహు.
క్లాస్ పీస్ చూడండి. ఇది చూడండి క్రషింగ్ ప్యాటర్న్లో చాలా మంచి ఐటమ్. ఇది skirt, skirt model, different skirt model చూడండి.
okay. హుహు.
ఇది కూడా స్కర్ట్ మోడల్ చూడండి మేడం.
ఈ సెక్షన్‌లో ఏ ఇయర్స్ నుంచి ఏ ఇయర్స్ వరకు ఉంటుంది sir?
Madam sixteen eighteen twenty and twenty thirty and thirty to thirty six and thirty eight వెస్టర్న్స్లో.
హ్మ్. okay. హుహు. ఓకే.
థర్టీ ఎయిట్ అంటే మేడం మినిమం ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు వస్తుంది madam.
Fifteen years.
Yes ma'am. ఇచ్చాను మేడం క్లాసీ.
వా!
మళ్ళీ దీంట్లోనే మళ్ళీ లాంగ్ స్కర్ట్లో కూడా వస్తుంది మేడం. ఇది లాంగ్ స్కర్ట్ ప్యాటర్న్, ఇట్లా లాంగ్ స్కర్ట్లో వస్తుంది. చాలా మంచి ఐటమ్ ఉంటుంది. అండ్ దీంట్లోనే మళ్ళీ త్రీ ఫోర్త్ ప్యాంట్ జీన్స్లో.
హుహు.
దీంట్లో ఎంత లేకుండా ఒక minimum hundred hundred samples any time available ఉంటుంది మా దగ్గర.
ఓకే.
ఇప్పుడు చూపించడం అనేది వన్ టూ చూపిస్తున్నాము.
అవును. హ్మ్.
ఇప్పుడు నేను వీడియోలో వన్ టూ చూపిస్తున్నాను, వన్ టూనే ఉండదు, చాలా ఉంటాయి.
ఓకే.
ఇవన్నీ శాంపిల్సే, అన్నీ తీయలేము, అన్నీ తీయలేము.
ఆహా! ఓకే.
ఇవన్నీ వెస్ట్రన్ వే.
హుహు.
అండ్ వెస్ట్రన్లో చూడండి మేడం ఇంకొక స్టైల్, ఇట్లా గాగ్రా స్టైల్ వస్తుంది.
వావ్!
చాలా మంచి item, super hit item madam.
Super.
And దీంట్లో ఇంకా ప్యాటర్న్ చూపిస్తాను నేను మీకు.
హుహు.
ఇచ్చాను మేడం ఇట్లా వెస్ట్రన్లో
వావ్!
జబర్దస్త్ ప్యాటర్న్, క్రషింగ్లో
Super collection.
Classy pieces.
హుహు.
ఇచ్చాను మేడం. ఇట్లా ప్లాజో ప్యాంట్ వస్తుంది మళ్ళీ. ఇది different pattern, palazzo pant and full skirt and లోపల హాఫ్ జాకెట్.
Okay. హుహు. హుహు. ఓకే.
ఇచ్చండి. ఇది జాకెట్ స్టైల్లో దీంట్లో లెగ్గిన్ వస్తుంది మేడం.
సూపర్ కలెక్షన్ సార్ అసలు.
మేడం దీంట్లో ఇంకా అంటే ఇవి జస్ట్ కొన్ని చూపిస్తున్నాను.
హ్మ్.
ఇప్పుడు నేను మీకు రంజాన్ ఐటమ్ చూపిస్తాను చూడండి
ఓకే. సార్, మినిమం బిల్ ఎంత చేయాలి?
మేడం. ట్వంటీ థర్టీ థౌసండ్ అయితే మినిమం చేయాలి, అయితేనే పార్సల్ అవుతుంది, లేకుంటే పార్సల్ అవ్వదు.
ఓకే. అవును. ఓకే.
ఇచ్చోండి మేడం. ఇవి సిక్స్టీన్ ఎయిటీన్ ట్వంటీ సైజ్ చూపిస్తున్నాను,
హుహు.
రంజాన్ స్పెషల్.
ఓకే.
ఇచ్చాను మేడం. ఇది కూడా రంజాన్ స్పెషల్. దీనిలోనే కలర్ షార్ట్స్ వస్తాయి, అంటే different different patterns and colour charts.
Okay.
Heeramandi ఇట్లా ప్యాంట్ కూడా ఫుల్ వర్క్ వస్తుంది, క్లాసీ పీసెస్ అండ్ క్వాలిటీ కూడా చాలా మంచి క్వాలిటీ వస్తుంది మేడం.
హుహు. ఓకే.
దీంట్లో అన్నింటిలో ఫోర్ ఫోర్ కలర్స్ వస్తాయి madam, minimum four four colours.
హ్మ్.
ఇచ్చాను మేడం. అండ్ క్వాంటిటీ ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీ దొరుకుతుంది.
హుహు.
జర్కన్ వర్క్స్ అండ్ ఇట్లా సింపుల్, ఇవి కూడా చాలా మంచిగా నడుస్తుంది మేడం.
ఓకే.
అవి స్టోన్ వర్క్ అయిపోయినాయి, ఇవి స్టోన్ కాకుండా కానీ కూడా క్వాంటిటీ నడుస్తుంది మేడం.
ఓకే. హుహు.
దీంట్లో కూడా చాలా ప్యాటర్న్స్ ఉంటాయి మేడం. అంటే డిఫరెంట్ క్లాత్లో ఈ క్లాత్ వేరు ఉంది, మళ్ళీ ఈ క్లాత్ వేరు ఉంది,
ఓకే. సో, నేరుగా వస్తే ఆ డిఫరెన్స్ అనేది చూసుకోవచ్చు.
ఆ డిఫరెన్స్ అనేది తెలుస్తుంది. అండ్ ఈ క్లాత్ కూడా వేరు ఉంది చూడండి, మళ్ళీ ఇది చూడండి.
వావ్!
అండ్ దీంట్లో అన్నింటిలో మళ్ళీ ఫోర్ ఫోర్ కలర్స్ ఉంటాయి మేడం.
హుహు.
ఇది జస్ట్ ఒక్కొక్క కలర్ చూపించినాను, ఫోర్ ఫోర్ కలర్స్ ఉంటాయి.
ఓకే.
ఇప్పుడు చూడండి madam,
wow! Sir అసలు అదిరిపోయింది sir.
class piece, super hit piece, super hit item. ఇది చూడండి madam, excellent piece,
Super.
purely Ramzan item madam.
హుహు.
Co-ord set madam,
wow!
co-ord set item, quantity running.
హుహు.
ఇది చూడండి మేడం, కరాచీ, కరాచీ ఐటమ్ పేరు.
ఓకే. హుహు.
ఇది చూడండి మేడం,
వావ్!
హీరామండి.
హుహు. మోడల్ పేరా సార్ అది?
ఇవన్నీ నేను అన్ని పేర్లు చెప్తున్నాను, అన్ని మోడల్ పేర్లు.
అవునా? ఓకే. ఓకే.
ఒక్కొక్క మోడల్లో మళ్ళీ చాలా చాలా డిజైన్స్ ఇస్తాను మళ్ళీ.
ఆహా! ఓకే.
ఇచ్చండి. ఇది కూడా హీరామండి,
వావ్! ఈసారి రంజాన్ కలెక్షన్ అదిరిపోయింది సార్ అసలు.
ఎక్సలెంట్. ఇక్కడ రాజ్ కమల్కి వచ్చినారంటే ఇంకా అయిపోయే వాళ్ళు,
అవును. ఒకే చోట అన్ని కలెక్షన్ దొరుకుతాయి.
అన్నీ ఒకే రూఫ్ కింద అన్ని ఐటమ్స్ వచ్చేస్తాయి మేడం.
హుహు.
ఇచ్చాను madam, Quantity running madam.
wow! Super.
ఇచ్చాడు, super hit item, class piece, class item,
Super.
Jabardasth item.
One side running item ఇచ్చాడు, సూపర్ హిట్ ఐటమ్ ఇచ్చాడు. దీంట్లో మళ్ళీ కలర్స్ కూడా మీరు చూడొచ్చు. నేను అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ తీపిచ్చినాను.
అవును.
ఇట్లానే సిమిలర్లో కలర్స్ ప్రతి ఒక్క డిజైన్లో వస్తుంది. అంటే ఈ డిజైన్లో మళ్ళీ ఆ కలర్స్ కూడా వస్తాయి.
ఓకే. ఇన్ కేస్ కస్టమర్స్కి కావాలంటే video call facility ఉంటుందా?
video call video కాల్లో చూపించేస్తాం మేడం.
ఓకే.
ఇచ్చాడు సూపర్ హిట్ ఐటమ్,
ఇది మోస్ట్ ఫేవరెట్ అందరికి.
super duper colour and super hit item. One side running item, one side quantity and pure zircon.
okay.
Zircon కూడా ప్యూర్ జర్కన్ చూడండి.
సార్ మనదే own manufacturing sir?
Yes ma'am, yes ma'am,
Okay.
total own మ్యానుఫ్యాక్చరింగ్తో చేపిస్తాము. ఇచ్చండి మెయిన్ ఐటమ్, ఐటమ్ చూడండి,
Wow, colour అయితే అద్దరిపోయింది సార్, సూపర్.
జబర్దస్త్ ఐటమ్. పాప వేసుకుంటే వన్ సైడ్ ఇంకా.
<laughs>
ఇచ్చండి క్లాసీ పీస్.
సూపర్.
దీంట్లో అన్నింటిలో మళ్ళీ ఫైవ్ ఫైవ్ కలర్స్ ఉన్నాయి మేడం. ఇచ్చాను మేడం. దీని మళ్ళీ దుప్పట్టా వస్తుంది, సూపర్ దుప్పట్టా వస్తుంది, అపోజిట్ కలర్ దుప్పట్టా వస్తుంది, చాలా బాగుంటుంది, కాంట్రాస్ట్ వస్తుంది, క్లాస్ పీస్.
ఓకే, కాంట్రాస్ట్.
ఈ ఐటమ్ చూడండి మేడం,
వా, ఇది కూడా బాగుంది.
జబర్దస్త్ ఐటమ్ మేడం. దీంట్లో సిక్స్టీన్ నుండి ఫార్టీ వరకు ఇస్తాను మళ్ళీ ఈ item, Full running item.
okay.
ఇప్పుడు ఇది రంజాన్ టేస్ట్ అయిపోయింది మేడం. ఇప్పుడు నేను చూపించేది చూడండి, టోటల్ పొంగల్, సారీ మన Ugadi, by mistake Ugadi taste చూడండి.
ఓకే, Ugadi. Okay.
ఇది చూడండి మేడం, కలంకారీ ప్రింట్స్, ఇట్లా దుప్పటా వస్తుంది.
వా,
ఈసారి మాకు చాలా టఫ్నెస్ అయిపోయింది మేడం, ఎందుకంటే టూ సీజన్స్ కలిసి వచ్చేసినాయి.
<laughs> అవును.
టూ సీజన్స్ కలిసి వచ్చినాయి అనుకోండి, హార్డ్ వర్కింగ్ పెరిగిపోతుంది
సో ప్రతి కస్టమర్ని చూసుకోవాలి మనం.
compulsory madam. All seasons Rajkamal అంటేనే ఆల్ సీజన్స్ మీద టార్గెట్ ఉంటుంది. ఇచ్చాను class piece, class variety madam.
అన్ని box items sir?
Yes ma'am, ఈ సెక్షన్లో మొత్తం బాక్సే ఉంటాయి madam.
Okay.
Total box section and two to three minimum ఎంత లేకుండా వన్ ల్యాక్ శాంపిల్స్ అయితే ఎట్ ఏ టైంలో ఉంటాయి,
వా, ఓకే. అన్ని మోడల్స్, వన్ lakh మోడల్స్.
అన్ని మోడల్స్. ఇప్పుడు క్రాప్ టాప్లో వస్తే ఆల్ సైజెస్లో శాంపిల్స్ వెళ్తే మేడం ట్వంటీ థర్టీ థౌసండ్ అయితే ఇక్కడే దొరికిపోతాయి మీకు శాంపిల్స్.
అవును, ఈజీగా.
అండ్ మళ్ళీ వెస్ట్రన్లో వెళ్తే వెస్ట్రన్లో చాలా ఉంటాయి, మళ్ళీ ఫ్రాక్లో ఉంటాయి. అంటే ఆల్ సెక్షన్స్లో తిరిగితే శాంపిల్స్ అయితే అయిపోతాయి మేడం.
అవును. అవును.
ఇచ్చాడు madam Kalamkari,
వా, సూపర్ సార్ అసలు.
super hit piece, back and front. ఇది మళ్ళీ Ugadi taste, totally total Ugadi base.
అవును.
ఈ టాప్ చూడండి మేడం, అండ్ ఇది దుపట్టా మేడం, జబర్దస్త్ ఐటమ్. ఇచ్చాడు మేడం, ప్యూర్ పండుగ
పట్టు కదా.
పట్టు. పట్టు అంటే మీకు తెలిసిందే మేడం, రాజ్ కమల్ <laughs> పట్టు మీద మా పట్టు అంటేనే మాకు ఫేవరెట్.
అవును.
ఇంకా ఇచ్చాడు మేడం ఆల్ కలంకారీస్,
వావ్ సార్, అద్దరిపోయింది sir.
జబర్దస్త్ అండి madam, super hit piece,
Super
classic pieces ఇచ్చాడు మేడం.
One side running madam. ఇచ్చాను
Colour option కూడా దొరుకుతుందా సార్ మనకి?
మేడం. కలర్ అంటే టూ టూ కలర్స్ అయితే మినిమం ప్రొడక్షన్లో ఉన్నాయి దీంట్లో. ఈ ఐటెంలో ఏ కలర్ కావాలంటే ఆ కలర్ తీసుకోవచ్చు.
ఓకే. ఓకే.
అండ్ కలర్స్ అయితే వేరే వేరే ఐటమ్స్ అయితే ఫోర్ ఫోర్ కలర్స్ కూడా తయారు చేపిస్తాం మేడం.
ఓకే.
ఇచ్చాను మేడం. ఇవన్నీ ఉగాది బేస్లో అయిపోయినాయి మేడం. అండ్ ఇవి కాకుండా కూడా చాలా ఐటమ్స్ ఉంటాయి ఉగాది బేస్లో.
ఓకే.
అండ్ మీకు నెక్స్ట్ మీకు ఫ్రాక్ సెక్షన్లో తీసుకొని వెళ్తాను, ఫ్రాక్ చూపిస్తాను. అండ్ మేడం ఇప్పుడు టోటల్ సమ్మర్, సమ్మర్లో టోటల్ పిల్లలకి హోజరీ బేస్లో కావాలి.
అవును. అవును.
ఇది టోటల్ మాది హోజరీ సెక్షన్ మేడం. ఇప్పుడు దీంట్లో మొత్తం ఇట్లా నిక్కర్ మోడల్ టోటలీ ఇవన్నీ మీడియం రేట్ టు ఎక్దమ్ లోయెస్ట్ కాస్ట్ నుంచి హైయెస్ట్ కాస్ట్ వరకు క్వాలిటీ మంచి క్వాలిటీ వరకు అన్ని అన్ని ఐటమ్స్ ఉంటాయి దీని లోపల.
ఓకే. బా ఓకే.
చాలా చాలా ప్రింట్స్ ఉంటాయి, చాలా వెరైటీస్ ఉంటాయి. ఈ టోటల్ సెక్షన్ అంతా అదే ఇచ్చాను. టోటల్ ఇట్లా మంచి ఐటమ్స్ ఉంటాయి. ఇవి రెగ్యులర్ బేస్.
ఒక్కో బాక్స్లో సైజెస్ డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయి సార్? హోజరీ ఐటమ్.
అవును అవును మేడం, అవును మేడం. హోజరీ ఐటెంలో త్రీ సైజెస్ వస్తాయి, త్రీ are two sizes వస్తాయి మేడం.
ఓకే. ఓకే.
ఇచ్చాను మేడం,
వావ్! ఎంత బాగుంది సార్ అసలు.
ఇచ్చాను. ఇట్లా చిన్న పిల్లలకి ఎక్దమ్ six months, seven months, five months, four months, three మంత్స్కి అందరికీ వర్కౌట్ అవుతుంది మేడం ఇదంతా.
highlight.
ఇట్లా నిక్కర్ స్టైల్, దీంట్లో చాలా స్టైల్స్ వస్తాయి, డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ వస్తాయి.
ఓకే.
ఇచ్చాను.
హైలైట్.
దీంట్లో మళ్ళీ కలర్ షార్ట్ కూడా మిక్స్ వస్తుంది, ఇట్లా త్రీ త్రీ కలర్స్ మిక్స్ వస్తాయి దీంట్లో. ఎనీ టైం ఇవి చాలా మురుమురా అంటే డైలీ సేల్ ఉంటే కంటిన్యూ సేల్ ఉంటుంది.
ఓకే. ఆహా!
ఇంకొక ఐటమ్ చూపిస్తాను మేడం, ఇది కూడా చాలా క్వాంటిటీ నడుస్తుంది మా దాంట్లో. ఈ దీంట్లో ట్వంటీ ఫైవ్ కలర్స్ వస్తాయి మేడం ఈ ఐటెంలో.
Twenty five.
Twenty five colours
Wow!
ఈ ఫ్రాక్లో ట్వంటీ ఫైవ్ కలర్స్ అమ్ముతాము. రెగ్యులర్ సేలింగ్ ఉంటుంది. ఇట్లా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి. దీంట్లో టూ సైజెస్ ఉంటాయి, sixteen, eighteen, twenty and twenty two, twenty four, twenty six.
Okay. Highlight sir అసలు ఫ్యాబ్రిక్ కూడా సాఫ్ట్ ఫీల్ కదా సార్?
Soft fabric and hanging చేసి క్వాంటిటీ అమ్ముతారు మేడం కస్టమర్స్.
ఈజీగా. ఓకే.
అండ్ ఇంకొకటి రంజాన్లో ఈ ఐటెం బాగా నడుస్తుంది మేడం. ఇట్లా వెస్ట్రన్లో వెస్ట్రన్లో ఈ ఐటెం మాత్రం వన్ సైడ్ సేలింగ్ ఉంది.
వా!
ఇట్లా ఫుల్ హ్యాండ్స్ వస్తుంది, ఇట్లా ప్యాంట్ వస్తుంది, ఫుల్ ప్యాంట్ వస్తుంది.
ఓకే.
దీంట్లోనే త్రీ ఫోర్ ప్యాటర్న్స్ ఉన్నాయి. ఇట్లా చూడండి,
అన్నీ with catalogue sir?
with catalogue, with lock compulsory అయితేనే ఈజీగా సేల్ అవుతుంది.
So
రిటైల్లో కూడా ఇట్లానే క్యాటలాగ్ ఇచ్చేస్తాం మేము, వాళ్ళు క్యాటలాగ్ చూపించి అమ్మిస్తారు మేడం.
అవును. అవును.
ఇట్లా చూడండి, ఇట్లా కలర్ షార్ట్ వస్తా. ఇది క్వాంటిటీ రన్నింగ్ అవుతుంది మేడం.
వా!
ఇది సపరేట్గానే పెట్టినాము, ఎందుకంటే రంజాన్ స్పెషల్ కదా, సో ఇక్కడ సపరేట్గానే పెట్టినాము ఈ సెక్షన్ అంతా.
అవును.
One side running madam. ఇట్లా ప్యాంట్ వస్తుంది, ఫుల్ ప్యాంట్ వస్తుంది.
దీంట్లో ఎన్నో కలర్స్ ఉన్నాయి మేడం, అంటే సిక్స్ సెవెన్ కలర్స్ వస్తాయి totally and quantity selling.
Okay.
And next ఇది పట్టు సెక్షన్ మీకు తెలిసిందే మేడం.
ఓకే.
దీంట్లో అయితే డైలీ చేంజ్ అవుతూనే ఉంటాయి, మీరు లాస్ట్ వీడియోలో కూడా చూపించుంటారు.
హుహు. అవును.
అండ్ దీంట్లో చేంజెస్ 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 ఇస్తూనే ఉంటాం మేము.
హుహు.
నెక్స్ట్ మీకు ఫ్రాక్ చూపిస్తాను. ఇది కాటన్ ఫ్రాక్స్.
ఓకే. హుహు.
దీంట్లో మేడం అంటే ఎన్నో సిరీస్ మేము అమ్ముతాం. సిరీస్ అంటే ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్, ఇది ఒక సిరీస్ అయిపోయింది, ఇది ఒక సిరీస్ అయిపోయింది, ఇది ఒక సిరీస్, అన్ని బట్ క్లాత్ వేరే వేరే అండ్ ప్రింట్స్ వేరే వేరే, అన్ని అన్నిట్లో సిరీస్ ఉంటాయి మేడం.
హ్మ్. ఓకే. హుహు. హుహు. హుహు.
అంటే two two hundred three hundred hundred prints any time available ఉంటుంది మా దగ్గర, స్మాల్ సైజ్ నుంచి బిగ్ సైజ్ వరకు.
okay. హుహు. ఓకే.
ఇవన్నీ pure cotton, rayon and hosiery plus sari sari cloth అన్ని అన్ని మిక్స్ ఉంటాయి టోటలీ.
ఓకే. హుహు.
అంటే మిక్స్ అంటే ఏ ఏది కావాలో వాళ్ళకి వాళ్ళకి అది కొనుక్కోవాలి. కానీ కాటన్ బేస్లో చాలా వెరైటీస్ ఉంటాయి మా దగ్గర.
ఓకే.
స్మాల్ ఫోర్టీన్ సైజ్ నుంచి ఫార్టీ సైజ్ వరకు, four zero Forty size వరకు మా దగ్గర ఫుల్ అవైలబుల్ ఉంటుంది madam.
okay.
Three sixty five days ఇది ఈ స్టాక్ అయితే ఎనీ టైమ్ ఇంకా దీనిలో ప్రింట్ చేంజ్ అవుతూనే ఉంటుంది, వెరైటీస్ కూడా చేంజ్ అవుతూనే ఉంటాయి మేడం.
హుహు. ఓకే.
ఇది కూడా చాలా మంచిది మేడం. యా, ఈ రియాన్ అయితే one side madam, one side దీంట్లో ఎన్నో ప్రింట్స్ వస్తాయి.
హుహు.
దీంట్లో different light colours, dark colours లో అన్నిట్లో ప్రింట్స్ వస్తాయి మేడం.
హుహు.
చాలా చాలా వెరైటీస్ ఉంటాయి.
ఓకే.
అండ్ ఇక్కడ చూడండి మేడం, టోటలీ పట్టు
హుహు.
అండ్ న్యూ, అంటే పట్టులో కూడా న్యూ క్లాత్స్ చేంజెస్ అవుతుంటాయి మేడం దీంట్లో.
ఓకే.
దీంట్లో మళ్ళీ ప్రింట్స్లో అండ్ డాట్స్లో చాలా ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ఒక్కొక్కటి తీసినాం ఖాళీ చూపించడానికి.
హుహు.
Small size to big size వరకు మొత్తం.
ఓకే.
అండ్ దీంట్లో ఎనీ టైం క్వాంటిటీ స్టాక్ ఉంటుంది మేడం.
హుహు. సో, ఒక్క బండల్‌లో మనకు సైజెస్ ఇందులో ఫ్రీ
అండ్ ఇప్పుడైతే ఫోర్ ట్వంటీ టు thirty వస్తుంది, twenty to thirty and thirty four forty వస్తుంది madam.
హుహు. Okay.
Four four sizes అంటే స్మాల్ సైజ్లో ఫోర్ అండ్ బిగ్ సైజ్లో ఫోర్ అట్లా వస్తుంది మేడం.
హుహు. ఓకే.
అండ్ ఇవన్నీ టోటల్ స్టాక్ మేడం.
హుహు.
దీంట్లో అన్నింటిలో మళ్ళీ కలర్స్ వేరే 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 కలర్స్ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్.
ఓకే.
ఈ స్మాల్ సైజ్ సెక్షన్, ఇది big size section. Big size అయితే వన్ సైడ్ ఎక్కువ నడుస్తుంది మేడం, బిగ్ సైజ్ చాలా క్వాంటిటీ.
హుహు. ఓకే.
అంటే ఇది స్పెషల్గా మన దగ్గర కస్టమర్ వస్తారు మేడం.
హుహు. బిగ్ సైజ్ అంటే సైజు ఇయర్స్?
స్పెషల్ బిగ్ అంటే పెద్ద వాళ్ళకు, అంటే means twelve years, thirteen years, fourteen years, fifteen years, sixteen years, seventeen years వరకు వాళ్ళందరూ.
పెద్దవాళ్ళు. ఆహా! ఓకే.
అంటే మా మా ప్రకారంగా బిగ్ సైజ్ అంటే అది.
అవును. ఓకే.
అండ్ ఇది మొత్తం madam frock section madam.
వావ్!
And Barbie frocks అంటే మీకు తెలిసిందే మేడం, రాజకమల్లో ఎలా దొరుకుతుంది అనేది.
సూపర్ అసలు.
ఇది చూడండి మేడం, కలర్ షార్ట్ చూడండి, ఐటమ్ చూడండి, హైలైట్ ఐటమ్ ఎక్దమ్.
హైలైట్ అసలు. ఫ్యాబ్రిక్ గూడా కొత్త ఫ్యాబ్రిక్ అసలు.
న్యూ న్యూ ఫ్యాబ్రిక్స్ మొత్తం అంతా న్యూ ఫ్యాబ్రిక్స్ మీదనే కాన్సన్ట్రేషన్ ఉంటుంది మేడం. అండ్ బిగ్ సైజ్ మేడం, ఇప్పుడు వరకు ఈ హైదరాబాద్లో నేను మీకు ఒక ఛాలెంజ్ చేస్తున్నాను, బిగ్ సైజ్లో మాల్ ఇవ్వాలి అంటే స్టాక్ ఇవ్వాలి, రెడీ రెడీ టు డిస్పాచ్ ఇవ్వాలి అంటే ఇంపాసిబుల్, ఉండదు.
హుహు. వావ్! హ్మ్. హ్మ్. అవును.
కానీ మా దగ్గర any time three sixty five days మేము అవైలబుల్ పెడతాం మేడం బిగ్ సైజెస్లో.
ఓకే. హుహు. ఓకే.
అండ్ బిగ్ సైజ్ సేలింగ్ కూడా అట్లానే ఉంటుంది, క్వాంటిటీ సేల్ ఉంటుంది అండ్ మంచి ప్రాఫిట్ కూడా వస్తుంది రిటైల్ వాళ్ళకు.
సూపర్ అసలు.
ఇచ్చాను క్వాంటిటీ అండ్ అన్నిట్లో డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్.
హైలైట్ పీస్.
ఇది నెట్లో వస్తుంది,
హుహు.
అండ్ రంజాన్లో మాత్రం వన్ సైడ్ నడుస్తుంది మేడం. ఇట్లా Full hands items quantity అంటే ఫుల్ హ్యాండ్స్ ఐటమ్స్లో కూడా నా దగ్గర ఇప్పుడు హండ్రెడ్ ప్యాటర్న్స్ అవైలబుల్ ఉన్నాయి మేడం.
హుహు. okay. ఓకే.
ఈ చూడండి, ఎక్దమ్ pure occasion wear
హుహు.
like Ramzan ఉండనివ్వండి అండ్ మన వెడ్డింగ్ సీజన్ ఉండనివ్వండి, లేకుంటే ఉగాది, అన్నిటికీ వర్కౌట్ అవుతుంది మేడం.
హుహు.
ఫ్రాక్ అనే కాన్సెప్ట్ ఎలా అంటే మేడం, ఆల్ సీజన్స్కి అందరికీ వర్కౌట్ అవుతుంది.
హుహు. ఓకే.
అండ్ ఎనీ టైం ఈ స్టాక్ ఎవరైతే షాప్లో మెయింటైన్ చేస్తారో వాళ్ళకు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ గిరాకీ ఉంటుంది. ఈ స్టాక్ మెయింటైన్ చేయాలి.
ఆ!
ఈ స్టాక్ మెయింటైన్ చేసిన వాళ్ళకి ఎప్పుడు కూడా గిరాకీ తగ్గదు.
ఓకే.
Super hit Item.
wow!
మళ్ళీ ఈ ఒక్కొక్కటి మీరు చూస్తున్నారు కదా, సింగిల్ సింగిల్ కలర్ చూస్తున్నారు కదా, సింగిల్ సింగిల్ కలర్ ఉండదు దీంట్లో.
అవును.
అన్నింటిలో మళ్ళీ ఫోర్ ఫోర్ కలర్స్ ఉంటాయి madam. Three four three four colours ఉంటాయి కంపల్సరీ.
okay. హుహు.
ఇది బిగ్ సైజ్ లో కొన్ని చూపిస్తున్నాను, ఇంకా అన్ని శాంపిల్సే, కానీ అన్ని ఓపెన్ చేయలేదు నేను.
హుహు. అవును.
ఎందుకంటే ప్రతి ఒక్క బాక్స్ ఓపెన్ చేస్తే మీకు శాంపుల్ కనపడుతుంది, మీకు కొత్త వెరైటీ కనపడుతుంది, కానీ ఎక్కువ లెంత్ అయిపోతుంది, వీడియో లెంత్ అయిపోతుంది.
కొత్త వెరైటీనే దొరుకుతాయి. ఓకే. హ్మ్. అవును.
సో చూపించలేదు. ఇప్పుడు నేను మీకు స్మాల్ సైజ్ చూపిస్తాను రండి. అంటే దీంట్లోనే కొంచెం స్మాల్ సైజ్ ఇట్లా ఇచ్చాను madam.
ఓకే. హుహు. Wow!
Super hit item madam.
so
ఇది నేను బిగ్ సైజ్లో కూడా చూపిస్తున్నాను మీకు.
హుహు.
సేమ్ బిగ్ సైజ్లో చూపిస్తాను, ఇది సేమ్ స్మాల్ సైజ్లో చూడండి.
వావ్!
దీంట్లో మళ్ళీ అన్నిట్లో four four colours, three three colours అన్నిట్లో దొరుకుతుంది మేడం.
హుహు.
ఇది చూడండి, hot cake item madam.
Colours option ఉంటుంది కదా సార్?
Colours options ఉంటుంది, ఏ కలర్ కావాలో వాళ్ళకు ఆ కలర్ తీసుకోవచ్చు.
ఓకే.
కానీ మ్యాక్సిమం కలర్స్ అందరూ minimum two two three two two three two two three, కొందరు అయితే సెట్ టు సెట్ తీసుకుంటారు.
హుహు.
ఒక్కొక్క కలర్ లో కూడా five five ten ten sets తీసుకుంటారు.
ఓకే.
అంత అంత సేలింగ్ ఉంది మేడం.
ఓకే. <chuckles> ఓకే. సూపర్.
చాలా మంచి ఐటమ్ మేడం. క్లాసిక్ పీస్, ఎక్దమ్ హైలైట్ అండ్ థ్రెడ్ వర్కింగ్ ఉంది, చాలా మంచిది ఇచ్చాడు మేడం.
హుహు. వావ్!
అండ్ మీద బటర్ఫ్లై వస్తుంది, ఇచ్చాడు. ఫుల్ హ్యాండ్స్ లో కట్ వర్క్ మొత్తము ఇట్లా కట్ వర్క్ వస్తుంది, చాలా బాగుంటుంది.
సూపర్. హుహు.
ఇది బ్లాక్ లో మాత్రం highlight
okay.
quantity selling madam, quantity selling దీన్ని ఇచ్చాడు. అండ్ దీంట్లో కూడా four four colours five five colours వస్తాయి madam.
హుహు.
And like same to same మనకు ఇట్లా స్మాల్ సైజెస్ లో కూడా ఉంటాయి.
ఓకే.
సిక్స్టీన్ ట్వంటీ సిక్స్ కూడా ఇట్లా ఉంటాయి చూడండి. మొత్తం ఇవన్నీ సిక్స్టీన్ ట్వంటీ సిక్స్ సైజెస్లో, ఇవన్నీ sixteen eight sixteen to twenty six sizes madam.
Okay.
And దీంట్లో స్పెషలిస్ట్ అనేది మీకు తెలిసిందే, మనం రాజ్కమల్ అంటేనే స్పెషలిస్ట్ దీంట్లో.
అవును.
ఇట్లా జాకెట్ స్టైల్ వస్తుంది దీంట్లో, చాలా మంచిది.
ఓకే.
సోబర్. అండ్ దీంట్లో మళ్ళీ ఫోర్ ఫోర్ కలర్స్ ఈ ఐటెంలో కూడా ఇచ్చోండి. కలర్ షార్ట్ ఫోర్ కలర్స్ కూడా ఇక్కడనే ఉన్నాయి చూడండి.
అవును.
ఇట్లా కలర్ షార్ట్ వస్తుంది ఇచ్చోండి.
హుహు.
ఇట్లా జస్ట్ ఇప్పుడు కస్టమర్కి చూపిస్తాము కాబట్టి ఇట్లా మొత్తం ఇట్లా కస్టమర్ చూపించి ఇట్లా పెట్టినాము.
ఓకే. అవును. <chuckles>
అండ్ దీంట్లో మళ్ళీ సిక్స్ ట్వెల్వ్ ఫోర్టీన్ కూడా వస్తుంది మేడం.
ఓకే. హుహు.
ఇట్లా ట్వెల్వ్ ఫోర్టీన్ సైజెస్ వస్తాయి.
ఓకే.
ఇట్లా ట్వెల్వ్ ఫోర్టీన్ కూడా వస్తుంది.
హుహు. Okay.
Frock small size zero size నుండి ఫార్టీ వరకు మా దగ్గర ఫుల్ ఫ్లెష్ స్టాక్ దొరుకుతుంది.
హుహు.
And forty to forty six కూడా మేము ప్రొడక్షన్ చేపిస్తాము.
హుహు. ఓకే.
అవి స్పెషల్ ఎవరు కావాలో వాళ్ళకు, అంటే ఎవరికైతే సేల్ అవుతుందో వాళ్ళకి చేపిస్తాం.
ఓకే.
టీచర్
Five letters.
ఎక్దమ్ రంజాన్ స్పెషల్. సో నేను చెప్పేది ఏముందంటే మేడం, టోటలీ స్టాక్ అయితే any time fresh to fresh fresh to fresh and update అవుతూనే ఉంటుంది మా దగ్గర. మీరు కౌంటర్ వరకు రావాలి. కస్టమర్కి ఒకటే చెప్తాను, రిటైలర్స్ ఎవరైతే రీసేలింగ్ చేస్తుంటారో వాళ్ళందరికీ, వాళ్ళు కంపల్సరీ కౌంటర్ వరకు విజిట్ చేయండి. విజిట్ చేస్తే మీకు కొత్త కొత్త వెరైటీ దొరుకుతుంది అండ్ అప్డేటెడ్ వెరైటీ దొరుకుతుంది. అండ్ అప్కమింగ్స్ ఓన్లీ రాజ్ కమల్ ఇవ్వగలుగుతుంది.
ఓకే.
అప్కమింగ్స్ ఓన్లీ రాజ్ కమల్ ఇస్తుంది మీకు.
అవును.
సో మీరు కంపల్సరీ కౌంటర్కి విజిట్ చేయండి. అండ్ మన షాప్ లొకేట్ ఎక్కడైతుంది అంటే బగ్గా వైన్స్ పక్కన కోటిలో, కోటిలో బగ్గా వైన్స్ పక్కన.
హుహు.
అండ్ పిల్లర్ నెంబర్ చెప్తున్నాను, twelve thirty one and thirteen fifty six pillar numbers, metro pillar numbers ఇవి.
okay. హుహు.
అండ్ ఎంజీబీఎస్ బస్ స్టాండ్ కి దగ్గర ఉంటుంది, కాచిగూడ రైల్వే స్టేషన్ కి దగ్గర ఉంటుంది, ఉస్మానియా మెడికల్ కాలేజ్ కి దగ్గర ఉంటుంది. అండ్ ఇట్లా చూస్తే నాంపల్లి స్టేషన్ నుంచి కూడా దగ్గర పడుతుంది. And Secunderabad నుంచి కూడా మెట్రో పట్టుకుంటే within five to seven minutes లో షాప్ లో ఉంటారు మీరు.
okay. ఓకే.
సో ఎక్దమ్ సెంటర్ ఆఫ్ the సిటీలో ఉంది. అండ్ మన పార్కింగ్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. అండ్ నీట్ గా ఇక్కడ కూడా వస్తే కస్టమర్ కి నీట్ గా చైర్ మీద ఇక్కడ ఇక్కడ కూర్చొని నీట్ గా చూడొచ్చు.
హుహు.
ఒక్కొక్క పీస్ చూసి మీరు పర్చేజ్ చేసుకోవచ్చు.
హుహు.
సో మీరు కంపల్సరీ మోస్ట్ మోస్ట్లీ అయితే ఏం చెప్తున్నా అంటే మీరు కంపల్సరీ షాప్కి విజిట్ చేయండి.
ఓకే. హుహు.
లేదు అంటే మేము వీడియో కాల్ అయినా మీకు ప్రజెంటేషన్ ఇస్తాము.
చూపిస్తారు. ఓకే.
కానీ వీడియో కాల్ కన్నా రండి.
Okay.
And compulsory visiting card పంపించండి మీది.
హుహు. ఓకే.
Thank you.